అందరికీ నమస్కారం. విశ్వామిత్ర ఆస్ట్రాలజీ, ఖమ్మం జిల్లా మధిర. ఓం గురుభ్యో నమః. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకునే టాపిక్ ఏంటంటే పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం అనేది చాలా మంచి నక్షత్రం. ఈ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలో ఉంటాయి. అంతేకాకుండా ఈ పుష్యమి నక్షత్రం ఆది దేవుడు వచ్చేసి శని భగవానుడు. ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ ఎదుగుదలలో బాల్యం నుంచి మిడిల్ దాకా చాలా ఒడిదొడుకులు, కష్టాలు ఫేస్ చేస్తుంటారు. తర్వాత వాళ్ళు ఒక మంచి స్థానాన్ని కెరీర్లో కెరీర్లో కానీ ఉన్నత స్థితికి చేరుకుంటారు. పుష్యమి నక్షత్రం వాళ్ళ గుణగణాలు చాలా మంచిగా ఉంటాయి. వీళ్ళు సమాజం పట్ల నైతిక బాధ్యత ఎక్కువగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం వాళ్ళు బంధువర్గంతో చిన్నప్పటి నుంచే కాస్త నెగిటివ్ I mean విరోధాలు ఉంటాయి. ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు సినిమా ఫీల్డ్లో కానీ, బిజినెస్ కానీ, పాలిటిక్స్లో కానీ అద్భుతంగా రాణిస్తారు. వీళ్ళు ఏదైనా నిర్మోహమాటంగా మాట్లాడతారు. దానివల్ల ప్రస్తుత సమాజంలో కాస్త శత్రువర్గాన్ని చేర్చుకున్నట్లు అవుతుంది. అంతేకాకుండా ఈ పుష్యమి నక్షత్ర జాతకులు బాల్యంలో ఎదుర్కొన్న ఇబ్బందుల్ని ఛాలెంజెస్గా తీసుకొని మిడిల్ ఏజ్ తర్వాత వీళ్ళు చాలా అద్భుతమైన ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ మొత్తం ఇరవై ఏడు నక్షత్రాల్లో పుష్యమి నక్షత్రం ఒక ప్రాముఖ్యత కలిగిన నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం గురించి చాలా సినిమాల్లో ప్రస్తావన, కొన్ని ముఖ్యమైన ముహూర్తాలు కూడా ఈ పుష్యమి నక్షత్రంలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మన ఈ నక్షత్రం చాలా ప్రాముఖ్యతని సంతరించుకుంటుంది. విశ్వామిత్ర ఆస్ట్రాలజీ, ఖమ్మం జిల్లా మధిర. మీ నున్నా ఫణీంద్ర.